Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో క్యారెట్ పోహా లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది ఒక హెల్దీ లడ్డు. మనం ఇందులో carrot, poha plus dry fruits అన్నీ వేసి చేస్తాము. సో చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని ఎలా చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ 1 కప్పు తీసుకున్నాను, అటుకులు తీసుకున్నాను 1 కప్పు. దాని తర్వాత వచ్చేసి బెల్లం నేను ఇక్కడ చిన్న చిన్నగా తురిమి పెట్టుకున్నాను. దాని తర్వాత ఎండు కొబ్బరి, దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్, మెలాన్ సీడ్స్, బాదము, అలానే జీడిపప్పు, కిస్మిస్ అన్నీ తీసుకున్నాను కొద్ది కొద్దిగా. దాని తర్వాత వచ్చేసి గ్రౌండ్నట్ పౌడర్, ఇది వేరుశనగ గింజలు ఉంటుంది కదా, అది ఫ్రై చేసేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను. సో అది కూడా 2 టేబుల్ స్పూన్స్ మనం యూజ్ చేస్తామని తీసుకున్నాను. క్యారెట్ కూడా గ్రేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అవుతానే మనము పోహా తీసుకున్నాం కదా, అటుకులు, అవి ఫ్రై చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి అటుకుల్ని. ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది కొంచెం క్రిస్పీ అయిన తర్వాత మనం మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి, కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 minutes, 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకున్నామంటే మనకు బాగా కుక్ అయిపోతుంది. మనకు బాగా డ్రై రోస్ట్ అయిపోవాలి, అప్పుడే మనకు తొందరగా కోర్స్గా బ్లెండ్ అయిపోతుంది మిక్సీలో, అండ్ తినడానికి కూడా బాగుంటుంది. సో అటుకులు ఫ్రై చేసేసుకున్నామంటే తర్వాత ప్రాసెస్ అంతా చాలా ఈజీ అయిపోతుంది మనకు చేసుకోవడం. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇది బాగా ఫ్రై అయిపోయింది మనకి. ఇప్పుడు పక్కన తీసి పెట్టేసుకుందాం. నేను ఇక్కడ డైరెక్ట్ మిక్సీ జార్లోనే వేసి పెట్టేసుకుంటున్నాను. అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కోర్స్గా ఊరికే అలా మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసినామంటే కూడా చాలు, మనకు పౌడర్ అయిపోతుంది. బాగా రోస్ట్ అయిపోయింది కదా. మరి ప్యూర్ పౌడర్ కాకుండా కొంచెం బరగ్గా వేసుకున్నామంటే ఇప్పుడు చూపించినట్టుగా మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను.
ఆ నెయ్యి కూడా కొంచెం కరిగిన వెంటనే మనం ఇందాక క్యారెట్ తురిమి పెట్టుకున్నాం కదా, సో అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి హెల్దీ రెసిపీ.
కొంచెం డ్రై ఫ్రూట్ లడ్డు లాగానే ఉంటుంది టేస్ట్, బట్ మనకు ఆ పోహా యాడ్ చేసినాం కదా అటుకులు, అది తినేటప్పుడు క్రంచీ క్రంచీగా అటుకులు టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ క్యారెట్ కూడా వేసినాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఈ క్యారెట్ ఉడికేలోపు మనం డ్రై ఫ్రూట్స్ని బాయిల్ చేసుకుందాం. సో సపరేట్గా ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ఆ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. నేను పోహా 1 కప్పు తీసుకున్నా కదా, సో నాకు డ్రై ఫ్రూట్స్ ఇక్కడ చాలా ఎక్కువ అయిపోయినాయి. మీరు వేసుకునేట్లుగంటే మీరు చూసి వేసుకోండి. నాకైతే ఇప్పుడు ఎక్కువ ఇంకెక్కువ ఉన్నా కూడా బాగానే ఉంటుంది అని చెప్పి నేనైతే ఎక్కువ వేసేసాను. అలానే మనం ఇది గీలోనే రోస్ట్ చేసే దానివల్ల డ్రై ఫ్రూట్స్ అంతా కూడా కొంచెం క్రిస్పీగా అవుతుంది అండ్ టేస్ట్ కూడా తినేటప్పుడు మనకు బాగుంటుంది. అండ్ దీంట్లో మెలాన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ వేసినాం కాబట్టి ఒక మంచి హెల్దీ లడ్డు అని చెప్పచ్చు. సో పిల్లలు కూడా ఎవరైనా తిన్నారంటే చాలా హెల్దీగా ఉంటుంది అండ్ చాలా ఎనర్జీగా కూడా ఉంటుంది. ఇది ఎనర్జీని కూడా ఇస్తుంది, ఇన్స్టెంట్ ఎనర్జీని. మనం ఒకటి తిన్నా కూడా మనకు కొంచెం ఫిల్లింగ్ అనిపిస్తుంది. మనం నట్స్ అన్నీ యూజ్ చేస్తున్నాం కాబట్టి మనం కొద్దిగా తిన్నా కూడా ఫిల్లింగ్ అనిపిస్తుంది. సో ఇక్కడ ఇవన్నీ ఫ్రై అయిపోయింది కదా, మన కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు క్యారెట్ కూడా మనకు బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందాక మనం బెల్లం పెట్టుకున్నాం కదా, సో ఆ బెల్లంని క్యారెట్లోనే వేసి నేను పాకం పట్టుకుంటున్నాను. నేను ఇక్కడ వాటర్ ఏం యాడ్ చేయలేదు, మనకు క్యారెట్లోనే వాటర్ ఉంటుంది అండ్ బెల్లం కూడా కొంచెం వాటర్ రిలీజ్ చేస్తుంది కాబట్టి ఆ క్యారెట్ బెల్లంని రెండు యూస్ చేసి నేను పాకం పట్టుకున్నాను. ఇప్పుడు అది వేడికి పాకం మొత్తం మనకు అదే మనకి ఇన్స్టెంట్గా పాకం రెడీ అయిపోతుంది. ఏదన్నా చిన్న చిన్న పీసెస్గా ఉన్నా కూడా బెల్లము అది మొత్తం కూడా మెల్ట్ అయిపోతుంది మనకి. సో చూసారు కదా, మనకు అది కలర్ అనేది క్యారెట్ బెల్లం రెండు మిక్స్ అయితే కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో కలర్. ఇలా మిక్స్ చేసుకుంటూ పాకం పట్టుకున్నారంటే మనకు బెల్లం మొత్తం కరిగిపోయి కొంచెం థిక్ అవుతుంది కదా. మనకు ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకు సరిపోతుంది.
సో చూసారు కదా, పాకం కూడా కొంచెం థిక్ అయిపోతుంది. సో మనము ఇదే టైంలో అది కొంచెం ఉడుకుతుండగానే ఇందాక మనం అటుకులనంతా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు. సో ఏమేమి ఉన్నాయో అవన్నీ మనం ఇందులోనే వేసి మిక్స్ చేసేస్తాము. సో ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ పోహాని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో, అది యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత గ్రౌండ్ నట్ పౌడర్, నేను వేరుశనగ గింజల్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా వేయించి, సో అది కూడా 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను ఇందులో. మీరు కావాలంటే మీ దగ్గర పీనట్ బటర్ ఉన్నా కూడా దీని ప్లేస్లో యూస్ చేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. దాని తర్వాత కొబ్బరి, ఎండు కొబ్బరి నేను తురిమేసి పెట్టుకున్నాను, అది కూడా యాడ్ చేస్తున్నాను, ఎండు కొబ్బరి పొడి. సో ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే టైంలో యాలకులు ఉంటే కూడా, యాలకుల పొడి కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆ టైంలో నాకు దొరకలేదు, టైంకి ఇంట్లో ఉంది కానీ దొరకలేదు ఆ టైంకి, కాబట్టి నేను స్కిప్ చేసేసాను. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి లడ్డు పట్టే కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది చూడండి. ఇంకా లాస్ట్లో మనం ఇందాక నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, సో అది కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో అంతే, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి మిక్స్ చేసుకున్నామంటే మనకు లడ్డు అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మనకి ఇక్కడ బ్యాటర్ కూడా కొంచెం థిక్ అయిపోయింది కదా, ఇది కొంచెం వేడిగా ఉండేటప్పుడే మనం ఉంటలు చేసి పెట్టుకోవాలి. కొంచెం లైట్గా మనకు చేతిలో పట్టుకోగలిగినప్పుడు ఉంటలు చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. సో మన హెల్దీ క్యారెట్ పోహా లడ్డు అయితే మనకు రెడీ అయిపోయింది. సో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది అండ్ మంచి energy and healthy laddu. So మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. Thanks for watching.